నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను కూకటి వెంకటేశ్వర్లు రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని టీడీపీ ముఖ్య నేతలు కేక్ కట్ చేసి ముఖ్యమంత్రికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏడు పదుల వయసులో కూడా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారని చెప్పారు. కూటమి ప్రభుత్వం కేవలం పది నెలల్లోనే రాష్ట్ర అభివృద్ధితో పాటు పురోగతి సాధించిందన్నారు. కాలేజీ యూనియన్ నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన ఘనత నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుందన్నారు. రాబోయే రోజుల్లో అమరావతిని దేశంలోనే ఉన్నత రాజధానిగా చంద్రబాబు నాయుడు తీర్చిదిద్దుతారన్నారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సారథ్యంలో కోవూరు నియోజకవర్గం సంక్షేమంతో పాటు అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి పొన్నబోయిన చెంచుకిషోర్ బాబు, మైనార్టీ నేత ఇంతియాజ్, బొద్దుకూరు సుధాకర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, ముంగర గోపాల్ యాదవ్, పిఎల్ రావు, దేవిరెడ్డి రవీందర్ రెడ్డి, బాలబొమ్మ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి విపిఆర్ దంపతుల నాయకత్వం, వర్ధిల్లాలి విపిఆర్ దంపతుల నాయకత్వం.
రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నవ్యాంధ్ర సృష్టికర్త, అమరావతి రూపశిల్పి, నిత్యం పేద ప్రజల కోసం తన వయసును కూడా లెక్క చేయకుండా రోజుకి పద్దెనిమిది గంటలు ఆంధ్ర రాష్ట్రాని కోసం పనిచేస్తున్న మా దైవ సమానులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం ఘనంగా జరుపుకుంటున్నాం మా గ్రామంలో. ఆయన గాడి తప్పిపోయిన ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిలో పెడతా ఉన్నాడు. పది నెలలు గవర్నమెంట్ వచ్చి పది నెలలు అయితేనే పది నెలల్లోనే ఎంతో అభివృద్ధిని సాధించారు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి మండలం నుంచి మండల నాయకులు అందరూ హాజరవడం ఆనందనీయం. అలాగే కళ్యాణ్ రెడ్డి గారు రాకపోయినా ఆయన అన్నీ కూడా మాకు అన్ని విధాల అండదండలుగా ఉండి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆయన పాలు పంచుకోవడం ఆనందం. జై చంద్రబాబు నాయుడు, జై జై చంద్రబాబు నాయుడు.
జై జై చంద్రబాబు నాయుడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జన్మదినాన్ని ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామంలో మండల తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు కోకటి వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వర్తించడం చాలా శుభపరిణామం, అందరికీ సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి మండలం నుంచి వచ్చిన అన్ని గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, మండల నాయకులకు, గ్రామ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి గ్రామంలో కోవూరు నియోజకవర్గంలో చేయాలని, చంద్రబాబు నాయుడు యొక్క జన్మదినాన్ని వాడవాడలా వెలుగెత్తి చాటేలా చేయాలని సూచించినటువంటి మా యొక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా ఇంకా మా కళ్యాణ్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని ఈరోజు వారు రాజకీయాల్లోకి వచ్చి దాదాపు నాలుగు పదులు నాలుగు నలభై సంవత్సరాలు దాటింది. నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఒక కాలేజీ యూనియన్లో, ఒక తిరుపతి యూనివర్సిటీలో రాజకీయాన్ని ప్రారంభించి యూనియన్లో అక్కడ ప్రెసిడెంట్గా గెలిచి, ఆ తర్వాత చంద్రగిరి శాసనసభ్యులుగా, ఆ తర్వాత కుప్పం శాసనసభ్యులుగా, కాంగ్రెస్ పార్టీలో అప్పట్లోనే మంత్రిగా పనిచేసి తెలుగుదేశం పార్టీలో ఎనభై ఐదులో ప్రవేశించి ఆనాటి నుంచి ఈనాటి వరకు దాదాపు నలభై సంవత్సరాలు ఈ యొక్క తెలుగుదేశం పార్టీని భుజాన్ని వేసుకొని, భుజస్కంధాల మీద వేసుకొని ముందుకు నడిపిస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. నారా నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక విజన్ ఉన్న నాయకుడు. అంతేకాకుండా ఏ ఒక్క పని వచ్చినా నిద్రపోకుండా ఆ పనిని సాధించే వరకు పట్టుదల, కృషి గల వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో విడిపోయిన తర్వాత రెండోసారి ఇక్కడ ముఖ్యమంత్రిగా, ఐదు సంవత్సరాల ప్రతిపక్ష నాయకుడిగా చేసిన అరుదైన రికార్డు ఎవరికైనా ఉందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారికే ఉంది. అదే కాకుండా విడిపోయిన విడిపోయిన పోయిన ఆంధ్ర రాష్ట్రంలో కూడా, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అత్యధిక కాలం రెండు దఫాలు ముఖ్యమంత్రిగా, రెండు దఫాలు ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఇరవై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయంగా పరిపాలన చేసే అరుదైన రికార్డు కూడా ఒక చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఉన్న రోజులు చంద్రబాబు చరిత్ర సువర్ణాక్షరాలతో తెలుగుదేశం పార్టీలో ఉంటుందని కూడా ఈ సందర్భంగా చెప్పదమ్మానదు. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి ఈరోజు ఎక్కడికో వెళ్ళిపోయి ఉంది. ఈరోజు అమరావతి సృష్టికర్త, అమరావతిని మళ్ళీ పునర్నిర్మించాలి. విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేదు. రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే మొన్నటిదాకా ఒక భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం మాత్రమే ఉండింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు అమరావతి మళ్ళీ పురుడు పోసుకొని రెక్కలు విప్పి ఈరోజు ముందుకి అమరావతి సాగుతూ ఒక అద్భుతమైన రాజధానిగా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో, మోడీ గారి సహాయాలతో కూటమి ప్రభుత్వంలో ఈరోజు ముందుకెళ్తా ఉంది అమరావతి. అమరావతి అభివృద్ధి, అమరావతి అంటే యువతకు ఒక గుండెకాయ లాంటిది, యువతకు ఒక భవిష్యత్తు లాంటిది అమరావతి. కాబట్టి అమరావతి రూపకల్పన జరుగుతూ ఉంది. అక్కడ అనేక సంస్థలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా రింగ్ రోడ్లు, ఫ్లైఓవర్లు, ఎన్నో మాల్లు కూడా అక్కడికి వస్తా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత, వికలాంగులకు ఆరు వేలు ఇచ్చిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. అంతేకాకుండా ఈరోజు అన్నా క్యాంటీన్లు పురుడు పోసుకోవడం జరిగింది. అదేవిధంగా ఉచితంగా రెండు సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎన్నికల ముందు భవిష్యత్తు గ్యారంటీ అని ఈ యొక్క ప్రతి ఇంటికి గడప దొక్కి తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం శ్రేణులు ఏదైతే మాట చెప్పామో ఆ మాటకు కట్టుబడి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అన్ని భవిష్యత్తు గ్యారెంటీలకు సంబంధించిన వాగ్దానాలు, ఆ తల్లికి వందనం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇతరితర కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేస్తాం. విడతల వారీగా నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. ఆ నమ్మకం ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఉంది. ఈ రాష్ట్రానికి దశ దిశ చూపించే నాయకత్వం ఏదైనా ఉందంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. అదేవిధంగా కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల రూపంలో ముందుకెళ్తా ఉంది. ఈరోజు వాళ్ళు ట్రస్ట్ ద్వారా కాకుండా అదే ఒక ప్రభుత్వ పరంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి ఈరోజు ముందుకు తీసుకెళ్తా వెళ్తున్నటువంటి మా యొక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చిన మండల నాయకులకి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై చంద్రబాబు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజకీయాల్లో గతంలో ఒక ప్రజాస్వామ్యంలో ఒక విప్లవం సృష్టించినటువంటి సృష్టికర్త స్వర్గీయ నందమూరి తారక రామారావు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆశయం ఏంటంటే పేదవాడికి కూడు గూడు నీడ కావాలనేటువంటి సదుద్దేశంతో ఆ మహనీయుడు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. ఈ యొక్క నినాదంతో ఆ మహనీయుడు దైవాను సంభూతుడు ఈ పార్టీని స్థాపించి పేద ప్రజల యొక్క అభ్యున్నతి కోసం అహర్నిశలు పాటుపడేటువంటి ఆశయాలతో తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ తెలుగుదేశం పార్టీ ఆశయ సాధనలో ఒక కార్మికుడుగా, ఒక కర్షకుడుగా, ఒక సైనికుడుగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అఠో అఘోరమైనటువంటి కఠోరమైనటువంటి దీక్ష దక్షలతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏం చేయాలో అవన్నీ కూడా చెప్పకనే కూడా చెప్పనటువంటి హామీలు కూడా చేసి చూపించేటువంటి పోరాట యోధుడు ఎవడన్నా ఉన్నారంటే, ఈ రాజకీయ ఒరవడికి ఒక అర్థం పరమార్థం సృష్టించినటువంటి సృష్టికర్త ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కద్ది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక అరాచకం, ఒక మానభంగాలు, ఒక మర్డర్లు అతలాకుతలమైనటువంటి రాష్ట్రాన్ని ఆర్థికంగా పాతాళాన్ని తొక్కేసినటువంటి రాష్ట్రాన్ని ఈరోజు ఆ యొక్క దుర్యోధనులాగా ఒక అర్జునుడులాగా నారా చంద్రబాబు నాయుడు చాలా మంచి ప్రణాళికతో ఈ యొక్క రాష్ట్రానికి పునాదులు వేస్తూ ఈ యొక్క లోటులో ఉండేటువంటి ఆర్థిక బడ్జెట్ని పైకి తెస్తూ ఈ యొక్క రాష్ట్రానికి ఒక దిశానిర్దేశం చేస్తున్నారంటే అది ఈ రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం. ఆయన మనకు దొరికినటువంటి ఒక కోహినూరు వజ్రం. ఈ నియోజకవర్గానికి వచ్చినట్లయితే మన నియోజకవర్గ శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ గారు క్యాన్సర్ రహిత నియోజకవర్గం కావాలి, పేదరికం లేనటువంటి నియోజకవర్గం కావాలి, ప్రతి ఇంట్లో పారిశ్రామికవేత్తలు తయారు కావాలి, ఇదే నా రాజకీయ ప్రస్థానం, ఇదే నా రాజకీయ ఆలోచన విధానం అని చెప్పినటువంటి వచ్చిన మహిళా వీర వనిత ప్రశాంత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఆ యొక్క ఆశయాల్ని, ప్రజల యొక్క ఆశయాల్ని రెట్టింపుగా చేసి ఈరోజు ఎవరితో కూడా కాంప్రమైజ్ లేకుండా, ప్రభుత్వ నిధులతో సంబంధం లేకుండా, తన సొంత నిధులతో కానీ ప్రభుత్వాన్ని సహకారంతో కానీ శరవేగంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి ప్రశాంతమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు డబల్ ఇంజిను యొక్క ప్రయాణంతో ఈరోజు అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధులు రాబట్టి ఈ యొక్క పార్లమెంటుని దేశంలోనే ఉత్తమ పార్లమెంటేరియన్గా అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో మనం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కృషి, వాళ్ళ యొక్క ముఖ్యంగా వాళ్ళ యొక్క సలహాదారులుగా ఇక దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు, కోడూరు కమలాకర్ రెడ్డి గారు, వాళ్ళిద్దరూ కూడా మంచి సలహాలు ఇస్తూ ఈ యొక్క నియోజకవర్గం మీద మంచి పట్టు సాధించాలి, ఎప్పటికి కూడా ఇంక మీదట ఎవరు గెలిచినప్పటికి కూడా ఇక్కడ చేసేటువంటి ప్రగతి పనులు లేనంత విధిగా చేయాలనేటువంటి మంచి ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ పోటీలు పడి ఈ యొక్క నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతున్నారు. కాబట్టి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని జగదేవిపేట గ్రామం, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లాలో కోకటి వెంకటేశ్వర రెడ్డి అధ్యక్షతన ఈ యొక్క సమావేశం నిర్ణయించి చంద్రబాబు నాయుడు గారికి వంద సంవత్సరాలు కాదు రెండు వందల సంవత్సరాలు ఆయుష్ ఇస్తే ఆ భగవంతుడు ఈ యొక్క రాష్ట్ర స్థితిలో గతులన్నీ కూడా బాగుపడతాయని చెప్పని తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.